శ్రీకాకుళం వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా ప్రతిపక్షాల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరిని టార్గెట్ చేస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఒక రకంగా లోకల్ నాన్ లోకల్ అంటూ కొత్త అంశాన్ని తెర మీదకు తీసుకురావడం, పరిపాలనా రాజధానిగా విశాఖను మార్చాలనుకుంటే, ఉత్తరాంధ్రను తీర్చిదిద్దాం అనుకుంటే కావాలనే అడ్డుకుంటున్నారు అని చెప్పడం వెనక కూడా అసలు కారణం ఏంటి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, మొదటగా లోకల్ నాన్ లోకల్ అనే ఇష్యూ కొత్తగా ఆయన నిన్న మాట్లాడడం. వాస్తవానికి ఇదే చూసుకుంటే ఇంతకుముందు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆయన కూడా మరి హైదరాబాద్లో ఉండే వచ్చారు. అలాగని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉంటున్నారని కాదు, కానీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇక్కడ పోనీ నది ఒడ్డునో ఎక్కడో చోట వేసుకుని అయితే ఉన్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు కొత్తగా ఈ అంశాన్ని లోకల్, వాళ్ళిద్దరూ నాన్ లోకల్, నేను మాత్రమే లోకల్ అని చెప్పడం ఏంటి రాజకీయం?
ఈయనకి నాలుగేళ్ల తర్వాత నాలుగేళ్ల క్రితం ఈయనకి లోకల్ స్టేటస్ వచ్చింది జగన్కి.
ఎవరికి? jagan గారికి?
వాళ్ళిద్దరికి లోకల్ స్టేటస్ ఎక్కడుంది ఇప్పుడు? ప్రాక్టికల్గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నాన్ లోకలే కదా, వలస ముఖ్యమంత్రి అంతే కదా, విజిటింగ్ సీఎం.
విజిటర్ అంతేనా? ఏపీ విజిటరే అంతేనా?
ఎట్లాగొచ్చారు ఆయన? ఇక్కడ ఇల్లు కొనుక్కోలేదే, ఇల్లు కట్టించుకోలేదే, నా అద్దెకి అదిగా అదే అద్దెకి.
అద్దుకున్నారు పాపం. అంటే ఆయన చెప్పిన లెక్కలు బట్టి అద్దెకే కదా.
మరి అప్పుడు ఎట్లాగా అక్కడేం సొంత ఇల్లు, సొంత ఆస్తి.
ఇప్పటికే అక్కడే కదా మన గృహప్రవేశం కూడా అయింది.
కనీసం ఆయన కుప్ప నియోజకవర్గంలో లేదు
ఇది తీసుకున్నట్టున్నారుగా కట్టడానికి, అదే స్థలం అదే కొన్నారు, కొడుతున్నారు అదే.
ఇంకా కడ కడతానికి ఇప్పుడు ఇప్పుడు అది కూడా ఈ మధ్యన వీళ్ళు పదే పదే అది అడుగుతున్నారు కాబట్టి పోనీ అదైనా పూర్తి చేశారంటే ఇంకా లేదు.
లేదు ఇంకా.
బేసిక్గా ఇన్నేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండి పులివెందులో జగన్కి ఇల్లు ఉందా లేదా?
అవును
లేదా ఇంతకు ముందు ఉన్నటువంటి ఎన్టీ రామారావుకి హైదరాబాద్ కాబట్టి అక్కడ ఉంది కదా.
అవును, అంటే అప్పుడు ఉమ్మడి కదా రాష్ట్రం.
విడిపోయిన రాష్ట్రం తర్వాత ఇక్కడ ఎందుకు కట్టుకోలేదు బాబు? బెజవాడలో ఉండొచ్చు, తాడేపల్లిలో ఉండొచ్చు, ఉండవల్లిలో ఉండొచ్చు, అమరావతిలో ఉండొచ్చు, ఎందుకు కట్టుకోలే?
కుప్పంలో ఉండొచ్చు.
అట్లాగే ప్రతి శుక్రవారం మధ్యాహ్నం మనకు ప్రభుత్వ ఉద్యోగుల టైప్లోనే, ప్రభుత్వ ఉద్యోగులు అప్పుడు ఏం చేసేవాళ్ళు, శుక్రవారం మధ్యాహ్నానికల్లా ముందు సంతకం పెట్టేసి బయలుదేరిపోయి వెళ్ళిపోయి సోమవారం మధ్యాహ్నానికి వచ్చేవాళ్ళు.
అవును. మళ్ళీ సోమవారం వాళ్ళ కోసం స్పెషల్ ట్రైన్ కూడా వేశారుగా, ఇప్పటికే ఉంది.
అది అట్లా నడిచింది. చంద్రబాబు గారు కూడా అట్లాగే శుక్రవారం మధ్యాహ్నానికి ఫ్లైట్ ఎక్కేసేవాళ్ళు, సోమవారం మధ్యాహ్నమో మంగళవారమో దిగేవాళ్ళు ఆయన. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఆయన ఎన్ని రోజులు ఉంటున్నారు ఊళ్ళో? ఆయన కరెక్ట్గా ఒక రెండు నెలల పాటు ఉంచింది jagan జైల్లో. ఆ రెండు నెలలు మాత్రమే ఆయన కంటిన్యూగా ఇక్కడ ఉన్నది ఆగకుండా.
అవును.
యాభై రెండు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో ఆగకుండా ఉన్న తొలిసారి ఇదే ఆయన చే కెరీర్లో, ఆయన జీవితంలోనే.
రాజమండ్రిలో.
ఏది పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా, ఇరవై ఏళ్ల ప్రతిపక్ష నాయకుడిగా లెక్కేసుకుంటే కంటిన్యూగా యాభై రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి తొలిసారి ఉంచారన్నమాట, బలవంతంగా హింసించి.
హ్మ్. ఏపీలో ఉంచారేమో jagan గారు ఆయన బలవంతంగా. హ్మ్.
అదే లేకపోతే కనుక ఉండేవాళ్ళు కాదు కదా ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది వచ్చాడు. ఇప్పుడు లోకేష్ పాదయాత్ర కారణంగా ఉంటున్నాడు, లేకపోతే ఈయనైనా అంతే కదా, వీకెండ్కి వెళ్ళేసి వచ్చేసేయడమే కదా.
అదే. అవును. హ్మ్. హ్మ్. ఈయన కూడా యాత్రలో మధ్య మధ్యలో వెళ్ళారులెండి.
అదే అనేది మధ్యలో బ్రేక్ ఇవ్వడం వేరు, కానీ రెగ్యులర్గా అయితే ఇక్కడే ఉంటున్నారు కదా పాదయాత్ర సందర్భంగా.
అంటే అంత కంటిన్యూ కాకపోయినా యాహ్! ఆ! ఉంటున్నారులే. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ మనకి శని ఆదివారాలు అపాయింట్మెంట్ ఉంటుంటుంది, Call sheet.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమాలు ఉన్నటువంటి సందర్భంలో పదిహేను రోజులకు ఒకసారి ఓ రెండు రోజులు ఉంటుంటుంది.
హ్మ్.
ఆ మాటలో తప్పేం లేదు, ఎందుకంటే jagan ఇదివరకు కరెక్ట్. jagan మీరు అన్నట్టు ఇదివరకు లోటస్ పాండే మీటింగ్లన్నీ పద్దాక వాళ్ళ మీటింగ్ అంటే ఇక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఆడికి పోయేవాళ్ళు, వీళ్ళందరూ అక్కడ నాన్ లోకల్ అప్పుడు.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్. హ్మ్. అవును.
తర్వాత ఇక్కడ తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాక అప్పటి నుంచి ఇతను లోకలే ఉంటున్నాడు, వీళ్ళిద్దరూ ఉండట్లేదు, అది పక్క.
హ్మ్. అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
రెండోది స్టేట్ లాజిస్టిక్స్ ఫీలింగ్.
హ్మ్.
ఎంతసేపటికి ఆంధ్రప్రదేశ్ ఎదుగుదలకు సంబంధించిన ఆలోచన కంటే కర్ణాటక చూద్దాం, లేకపోతే తమిళనాడు చూద్దాం, లేకపోతే హైదరాబాద్ చూద్దాం, తెలంగాణ చూద్దాం, ఇదే చర్చ నడుపుతారు తప్పించి ఇప్పుడు నీది నీ ఇంటి కెపాసిటీని బట్టి ఒక పేద ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి తన దగ్గర ఇదివరకు జీరో క్యాండిల్ బల్బు వాడేవాడు, లేదా గుడ్డిల అంతర్ వాడేవాడు.
హ్మ్. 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 హ్మ్.
రూపాయి సంపాదించుకుంటాక చిన్న కరెంటు పెట్టించుకున్నాడు, తర్వాత హండ్రెడ్ హండ్రెడ్ క్యాండిల్ బల్బు, తర్వాత ట్యూబ్ లైట్.
అదే. అవును. హ్మ్.
ఇది మన ఇళ్లలో మనం చేసింది.
హ్మ్.
నేనైతే నాకు మా ఇంట్లో గుడ్డి దీపము తెలుసు, తర్వాత నా జీరో క్యాండిల్ బల్బు తెలుసు, తర్వాత ట్యూబ్ లైటు తెలుసు.
హ్మ్. హ్మ్.
ట్యూబ్ లైట్ అది వచ్చిన రోజున చాలా గొప్ప.
హ్మ్.
ఫస్ట్ ఈ బల్బు పెట్టిన రోజున అబ్బా ఇంట్లో అని నన్ను సంతోషపడ్డాం.
హ్మ్. హ్మ్.
తర్వాత ట్యూబ్ లైట్ పెట్టిన రోజున ఏదో లోకంలోకి తిరిగినట్టు.
అవును.
ఆ తర్వాత ఇవాళ మన లైటింగ్ అనేది రొటీన్ అయిపోయింది.
అవును. హ్మ్.
అట్లాంటి ఒక మార్పుని ఆస్వాదించడం అనేటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ప్రజలకి లేకుండా చేస్తున్నాం.
హ్మ్.
ఎందుకని ఇరవై నాలుగు గంటలు ఆడితో చూడు, వాడితో చూడు, ఆడితో అసలు ఆడు బాగా బాగుపడడానికి మనం నాశనం అవడానికి కారణం ఎవరు?
హ్మ్.
వీళ్ళే కదా.
అవును.
ఎవరు?
హ్మ్.
ఇదే చంద్రబాబే కదా. రెండు కళ్ళ సిద్ధాంతము మొత్తం తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టడమే కదా.
అవును.
ఇప్పటికీ మళ్ళీ అమరావతిని తీసుకొచ్చి హైదరాబాద్ లాగా చేస్తాను, కొత్త నగరాన్ని హైదరాబాద్లో సృష్టించడం డెబ్బై ఎనభై ఏళ్ల పాటు అంటే ఈ రాష్ట్రం బతికేం డెబ్బై ఎనభై ఏళ్ల పాటు?
హ్మ్.
ఇవాళకి కూడా దానికి ఒక అర్థం లేదు, పర్థం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా సరే ఎట్లా ఉందంటే, నేను మొన్న మాట్లాడినప్పుడు ఒక ఇండస్ట్రియలిస్ట్ అన్నాడు అనమాట, మీ వాళ్ళ బతుకు బస్ స్టాండ్ అని పాపం చస్తున్నారని.
హ్మ్.
ఏంటది ఏంటంటే ఏ ఏదో ఇప్పుడు మేము తెలంగాణలోనో లేకపోతే కర్ణాటకలోనో అంటే బాగా ఇదనుకోండి సౌండ్ పార్టీ ఏమంటాడంటే, ఇప్పుడు మేము వస్తున్నాము అంటే అక్కడ ఉన్నటువంటి ఒక బ్రోకర్ ఉంటారు, ఒక మీడియేటర్ ఆఫీసర్ ఉంటారు, ముఖ్యమంత్రిని కలవడానికి వాళ్ళతో అపాయింట్మెంట్ అయ్యి చెప్తే వాళ్ళు అరేంజ్ చేస్తారు, ఆ టైంకి మేము వస్తాము, ముందు ఒక గంట ముందు ఫ్లైట్కి దిగుతాం, వస్తాం, వాళ్ళు పికప్ చేసుకుంటారు, తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
jagan పరిస్థితి అట్లా కాదు, నేను ఈ టైంకి వస్తాను, అని చెప్పి చెప్పాల్సి వస్తుంది. ఎందుకు అక్కడ మీ దగ్గర విమానాలకు సంబంధించిన టైం చూసుకోవాలి, మేము అక్కడికి దిగాలి, దిగిన తర్వాత మళ్ళీ రిటర్న్ విమానానికి లెక్క చూసుకుని ఆ మధ్యలోనే కానిచ్చేయాలని చెప్పి అప్పటికి నువ్వు అడ్జస్ట్ చేసుకొని మేము చెప్పాలి, అట్లయితేనే వస్తామంటున్నాము, చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
రేపు వైజాగ్ వెళ్తే కనుక అతనికి వెసులుబాటు వస్తుందేమో అనే మొక్క ఒక హై రిచ్ ఇండస్ట్రియలిస్టు మాట్లాడిన మాట నాతో.
ఆ ప్రాబ్లమ్ ఉండదు. అవును. ఖచ్చితంగా. అదే. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఎక్కడ మన దగ్గర లోపం ఉంది, లోటు ఉంది?
హ్మ్. హ్మ్.
ఓ దీన్ని బాగు చెయ్యాలంటలో తప్పేం లేదు అమరావతిని.
అంటే అంటే నాకు చిన్న డౌట్. గత ఐదేళ్లలో అంటే ఈ ఐదేళ్ళు కాదు, రెండు వేల పద్దెనిమిది రెండు పద్దెనిమిది ఈ ప్రాబ్లం చంద్రబాబు గారికి ఎదురవ్వలేదా? ఆయన కూడా ఇక్కడే ఉండి పరిపాలించాడు కదా.
అందుకే కదా ఎవరున్నారు అప్పుడు, ఎవడొచ్చాడు, ఎవడొచ్చి పెట్టుబడి పెట్టాడు,
హ్మ్. అంటే పెట్టుబడిదారులను వాళ్ళు ఆహ్వానించలేదా అప్పుడు? కొన్ని పెట్టుబడి పెట్టలేదు అనుకోండి.
ఎక్కడ పెట్టారు మీటింగు, ఎక్కడ పెట్టారు అలా మీటింగ్, పెట్టుబడిదారుల మీటింగ్ గుర్తెచ్చుకోండి.
విశాఖ హ్మ్.
ఐదేళ్ళు పెట్టారు కదా, అన్ని విశాఖ ఎందుకు పెట్టారు, అమరావతిలో ఎందుకు పెట్టలా?
హ్మ్. హ్మ్.
అదే ప్రజావేదికలో పెట్టచ్చుగా, అదే విజయవాడలో పెట్టచ్చుగా.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఒక వంద కోట్లు వెయ్యి కోట్లు పెట్టుబడి అడుగుతున్నప్పుడు వాడు ఏ స్థాయిలో వస్తాడు?
హ్మ్. హ్మ్.
వంద కోట్లు ఉన్నాడు, సైకిల్ వేసుకురాడు కదా సినిమాలో చూపెట్టినట్టు, వాడు రిచ్ పర్సన్, ఫ్లైట్లో దిగుతాడు, హెలికాప్టరా ఫ్లైటా, ఇవి నెంబర్ వన్.
హ్మ్. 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 హ్మ్.
రెండోది వాడు ఉండటానికి కావాలి కదా.
అవును.
విజయవాడలో ఏం హోటల్స్ ఉన్నాయి?
హ్మ్.
ఒక ఐలాపురం చాలదు, వాళ్ళ లెవెల్లో త్రీ స్టారు.
హ్మ్. అంటే ఇప్పుడు నోవాటెల్లో వచ్చినాయి. హ్మ్. హ్మ్.
తర్వాత ఉన్నటువంటిది అదేది మురళీ ఫార్చ్యూను, అది త్రీ స్టార్ హోటలు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉన్నటువంటిది డివి మ్యానరు, అది త్రీ స్టార్ హోటలు.
హ్మ్. అందుకే ఈయన వచ్చాక నోవాటెల్ తీసుకొచ్చారు.
నోవాటెల్ వచ్చింది, నోవాటెల్ ఒక్కటే కదా, దాంట్లో అందరు ఇండస్ట్రియలిస్ట్ ఎట్లా సరిపోతారు?
హ్మ్. అదే. అవును. హ్మ్.
మినిమం ఇండస్ట్రియలిస్టుల మీటింగ్ అంటే ఓ వెయ్యి మందిని పిలుస్తున్నాను, ఐదు వందల మంది వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు వందల మంది ఎక్కడ ఉంటారు?
హ్మ్.
ఒక్కడే ఉండడుగా, తన స్టాఫ్ ఉండాలి కదా, వాళ్ళకి రూమ్స్ ఉండాలి కదా.
అవును. హ్మ్. అవును.
ఇవన్నీ లెక్కేసుకున్నప్పుడు ఆ స్థాయి వెసులుబాటు ఎక్కడుంది ఇక్కడ ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
ఉండదు, రాదు అని చెప్పను.
హ్మ్.
అలాంటి దిశని ఆయన ఆయనే నాశనం చేశాడు.
హ్మ్.
ఇప్పుడు అది కనుక విజయవాడ, గుంటూరు, ఏలూరు, ఒంగోలు కలిపేసి ఉన్నాడు అనుకోండి, ఈ సిటీ చుట్టూతా హైవే కదా, హైవేల చుట్టూతా ఉంటుంది.
హ్మ్. అవును. మెయిన్.
మంగళగిరి దగ్గర ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అప్పుడు అనుకున్నారు కదా, అది నడిచేది.
హ్మ్. అవును. అవును.
అప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆధారంగా డెవలప్మెంట్ జరిగేది.
ఖచ్చితంగా. అవును.
ఇప్పుడు చూడండి శంషాబాద్ ఇంత ముందేంటి, అదో పక్కా పల్లెటూరు అది.
అవును. ఎక్కడో రాజేంద్ర నగర్, శంషాబాద్ అంటే అక్కడ ఉంది.
ఇవాళ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చాక ఎట్లా వచ్చింది?
హ్మ్.
ఈయన ఎందుకు చేయలేదు ఇక్కడ?
అదే కదా! హ్మ్.
అసలు ఆలోచన ఎందుకు చేయలే? ఆ రోజున అశోక్ గజపతిరాజు ఈయన మంత్రే కదా, ఎందుకు చేయలేకపోయాడు?
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
గన్నవరం దానికే అడిషనల్ టెర్మినల్ గురించి రచ్చ రచ్చ చేసుకునే.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఎంతసేపటికి రియల్ ఎస్టేట్ భూమిని పెంచడం అన్న కాన్సెప్ట్ చుట్టూతానే ఉంది తప్పించి ఒక పర్మనెంట్ స్ట్రక్చరల్ డెవలప్మెంట్ రూట్లో ఆలోచించలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాగని వాళ్ళని ఏమన్నా మామూలుగా ఉంచామా?
హ్మ్.
ఎక్స్పెక్టేషన్ పీక్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయాం.
కానీ మనం ఉన్న ప్రాంతాన్ని మన ప్రాంతాన్ని పారిశ్రామికవేత్తలకు అనుగుణంగా మార్చుకోవడం బెటరా?
ప్రాంతాన్నే మార్చేయడం బెటర్.
బేసిక్ కాన్సెప్ట్ ఒకటే ఉంటుంది, అనువైన అనువుగా అని చోట అధికులు మన రాదు అంటారు, అంతే కదా. అనువుగా ఉండుంటే పారిశ్రామికవేత్తలకి ఎప్పుడూ ఎక్కడికే వచ్చేవాళ్ళుగా.
అంటే అలా మార్చే ప్రయత్నం అంటే ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నది అలా అనువుగా మార్చడానికే కదా.
హైదరాబాద్ ఎందుకు పోయారు? ఇవాళని కాదు, ఎందుకు ఇంతకుముందే ఇరవై వేల ఎకరాలు అక్కడే ఫ్రీగా ఉందిగా, ముప్పై ఐదు వేల ఎకరాలు నూజివీడు దగ్గర ఫ్రీగానే ఉందిగా. నా చిన్నప్పుడు ఎప్పుడో పెట్టారు గన్నవరం ఏది నున్న దగ్గర మహిళా పారిశ్రామికవేత్తల పార్క్ అని. దాని ఇనాగరేషన్ నేను చూశాను, ఆ తర్వాత చూశాను. ఏమైంది బేసిక్గా? ఒక రీజనబుల్ డిస్కషన్ లేకుండా వేగ్గా అది ఎందుకు చేయరు, ఎందుకు అవదు, మాకు కలదు, మాకు అంత ఉంది ఎంత ఉందంటే హైదరాబాద్ ఎందుకు పోయారు అందరూ? బేసిక్గా మూడు కోణాలు. నెంబర్ వన్ స్థలం. ఒక పరిశ్రమ పెట్టడానికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి ఒక కోటి రూపాయలు కావాలి, మధ్య తరహా పరిశ్రమకు పది కోట్ల రూపాయలు కావాలి.
అవును, ఖచ్చితంగా. అవును.
గుడ్, అది ఉన్నోళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు, మన వాళ్ళే దేశ విదేశాల్లో ఉన్నారు, పెడతారు. ఒక పది కోట్ల రూపాయలు పెట్టి సామాను పెట్టి ఒక ఎంఎస్ఎంఈ పెడదామంటే భూమి వాల్యూ ఎంత అవుతుంది ఇక్కడ? యాభై కోట్లు అవుతుంది. పది కోట్ల రూపాయల పరిశ్రమకి యాభై కోట్లు భూమికి ఎవడన్నా పెడతాడా? లేదా లీజులకి దొరకవు ఇక్కడ.
అవును.
మనం ఎందుకు బెజవాడ నుంచి గుంటూరుకి తిరుగుతున్నాం? దొరక్కే కదా, అక్కడ రెంట్లకి ఇక్కడ రెంట్లకే కదా.
అవును.
పోనీ అందులో సెక్యూరిటీ ఉంటుందా? ఉండదు. ఇది ఒక ఆస్పెక్ట్. రెండవది వచ్చేటప్పుడు మానవ వనరులు. అర్బన్ దగ్గర ఉండే మానవ వనరులు దీంట్లో ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి ఉందనుకోండి, ఈయన ఎవడికి పేదోడికి అక్కడ ఇల్లు వద్దు, ఇస్తే నాశనం అయిపోద్ది, లోకల్ పేదోళ్ళు కావాలి, బయట నుంచి వస్తే మురికి వాడవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ లెక్కే మనం కరెక్ట్ అనుకుందాం. అమరావతి ప్రాంతంలో ఒక లక్ష మంది జనాభా వచ్చేసారు, వీళ్ళని నమ్మేసి లక్ష కుటుంబాలు వచ్చినాయి. లక్ష కుటుంబాలకి లక్ష అపార్ట్మెంట్లు, లక్ష ఫ్లాట్లు వచ్చినాయి. అంటే దగ్గర దగ్గరగా ఒక పాతిక వేల అపార్ట్మెంట్లు వచ్చినాయి అనుకుందాం. ఒక అపార్ట్మెంట్కు నలభై లెక్క. ఈ పాతిక వేల అపార్ట్మెంట్లలో పనిచేయడానికి మనుషులు ఎక్కడి నుంచి రావాలి? బెజవాడ నుంచి గుంటూరు నుంచి రోజు వస్తే నడుస్తుందా? అక్కడే ఉండాలి కదా.
అవును.
వాళ్ళు రావాలంటే వాళ్ళకి ఇల్లు ఎక్కడ ఉంటుంది? వీళ్ళ రేంజ్లోనే అద్దె కట్టేవాడు అయ్యి ఉండాలిగా.
అవును.
అప్పుడు వీడి దగ్గర ఎందుకు పనిచేస్తాడు? ఇప్పుడు ఇక్కడ అపార్ట్మెంట్లో ఓ పాతిక వేలు యాభై వేలు పెట్టి వీళ్ళు అద్దెకి తీసుకున్నారు, మరి అక్కడ అందులో పని చేయాలంటే వాడు అక్కడ ఉండాలిగా.
అవును.
అందుకోసం అదే ఇతను ఇల్లు ఇచ్చింది ఉచితంగా, దీన్ని ఆపారు కదా.
అవును. అదే. అవును. అవును.
ప్రాక్టికల్గా ఇక్కడ మనం ఎంతసేపటికి కూడా వాడు గొప్పోడు ఈడు గొప్పోడు అనే చర్చ నడుస్తుంది, కానీ భవిష్యత్తు ఆలోచన వైపుకి బాబు పోవట్లేదు. ఎంతసేపటికి స్థలం రేట్లు పెరిగితే అభివృద్ధి చెందింది, మార్కెట్ వాల్యూ పెంచితే అభివృద్ధి చెందింది అనే రూట్లో హైదరాబాద్లో ఆ మార్కెట్ వాల్యూని చూపెడుతున్నారు. కానీ అదే హైదరాబాద్ కారణంగా మనం నాశనం అయ్యాం, అదే హైదరాబాద్ కారణంగా తెలంగాణ మిగతా ప్రాంతం అంతా అసంతృప్తి వాళ్ళ కేసీఆర్ ఇంట్లో పడుకోబెట్టింది. ఇంకా అది మారకుండా సెంట్రిక్ ఏది ధనవంతుల సెంట్రిక్ డెవలప్మెంట్ అన్నటువంటి కాన్సెప్ట్ చుట్టూతానే నడుస్తుంది.
కానీ ఈ నెలలో వెళ్తారేమో అని అనుకున్నారు విశాఖ, అంటే వెళ్ళరని కూడా ఇంకేం ప్రకటన రాలేదనుకోండి, కానీ టైం చూస్తుంటే వెళ్ళరేమో అనేది ఒక డౌట్. నిన్న ఆయన మాటలు చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తే, ఉత్తరాంధ్రని పరిపాలన రాజ్యాంగం చేయాలంటే అడ్డుకుంటున్నారు ఈ చంద్రబాబు, ఈ దత్తపుత్రుడు అని అనడం, ఇండైరెక్ట్గా వెళ్ళలేకపోతున్నాం అని చెప్పడమా, ఎప్పట్లో వెళ్ళలేము అని చెప్పి మళ్ళీ ఒక మెసేజ్ ఏమన్నాను.
కోర్టుల్లో అడ్డం పడింది కదా, మళ్ళీ కోర్టులో వేశారు కదా వీళ్ళు, దాని మీద హైకోర్టు మళ్ళీ ఇది మన సుప్రీంకోర్టు ఓకే చేసింది, హైకోర్టులో అడ్డం పడ్డారు.
అవును.
అది ఉండగా వెళ్ళడానికి లేదు కదా.
అంటే ఈయనక ఈయన వెళ్ళి అక్కడ కూర్చొని పరిపాలించకూడదా ముఖ్యమంత్రిగా ఉన్న హక్కు?
ఈయన ఒక్కడ కూర్చుని ఏం పరిపాలిస్తాడు? ఈయన వెళ్తే అక్కడ ఆర్డర్ వేస్తే కొట్టేందుకు మనిషి కావాలా, సంతకాలు పెట్టేందుకు మనుషులు కావాలా, ఆ ఫైల్ మూవ్ చేసేందుకు మనుషులు కావాలా?
అదేలే.
వాళ్ళు ఎక్కడ ఉంటారు? అప్పుడు చంద్రబాబు గారు చెప్పినట్టు నేను బస్సులో కూర్చుని పరిపాలన చేశానని చెప్పాలి, బాగోదు కదా.
అంటే రాజధాని తరలింపు వద్దంటుందా, సీఎంని అక్కడ కూర్చొని పరిపాలించడానికి కోర్టు కోర్టు అడ్డుకుంటుందా?
పరిపాలనా భవనాలని అక్కడికి పెట్టడానికి వీల్లేదని ఇప్పుడు వీళ్ళు వేసిన పిటిషన్. అంటే మొత్తం పరిపాలన మార్చట్లా, క్యాంప్ ఆఫీసులను కూడా అడ్డుకుంటూ పిటిషన్ వేశారు. దాని కారణంగా ఆగున్నది ప్రస్తుతం.
అంటే రిషికొండ మీద భవనాలు, పర్యావరణం దాని గురించి అది దాని మీద కూడా వేసినట్టున్నారు కదా ఒకటి.
అదని కాదు, అది అయిపోయింది, దాని సంగతి అయిపోయింది, అది అయిపోయింది, అది పూర్తి అయిపోయింది. ఇప్పుడు అయినా కూడా మళ్ళీ దానికి ఏదో ఒక వంక పెట్టి ఆపడానికి చూస్తున్నారు. రెండో వైపున అక్కడికి పోనీయకుండా చూడటానికి ప్రభుత్వ కార్యాలయాలకి అక్కడ జీవో ఇచ్చారు కదా, దాన్ని సవాల్ చేశారు కదా. ప్రభుత్వ కార్యాలయాలు తరలింపు అయిపోతుంది సుప్రీంకోర్టులో ఉండగానే, లీగల్ లిటిగేషన్స్తో ఆపడానికే చూస్తున్నారు.
అంటే ఏంటి ఇంటెన్షన్ టీడీపీది? రేపొద్దున మేము అధికారంలోకి వస్తే మళ్ళీ వెనక్కి తేలేమో అనా, ఈ నాలుగు ఈ నాలుగు నెలలు ఆపితే సరిపోద్దనా?
ఏం లేదు, రియల్ ఎస్టేట్ ఆగిపోతుంది, ఇక్కడి నుంచి అవతలకి వెళ్ళిపోయిందంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోతుందనే భయం, అంత మించేం లేదు.
అంటే మళ్ళీ అంటే వాళ్ళ నమ్మకం మళ్ళీ టీడీపీ జనసేన అధికారంలోకి వస్తుందని. వాళ్ళు వస్తే ఖచ్చితంగా విశాఖలో అయితే పెట్టరు, అమరావతిలోనే పెడతారు, అందులో నో డౌట్. ఈ లోపల షిఫ్ట్ అయిపోతే దాన్ని వెనక్కి తెచ్చుకోలేరా?
అదే కదా, అంటే వాళ్ళకి అక్కడ రాజకీయం కావాలి, దీని చుట్టూ పోనీయకూడదని అంతే.
ముందు పోనీయకూడదు, పోనీయకుండానే ఉంచి చేయడం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ నాలుగు నెలలు ఆ సాహసం చేయరా నిజంగా? న్యాయస్థానాల నుంచి అడ్డుకుంది కాబట్టి ఇంకా ఈ టర్మ్ ఇలా కంటిన్యూ చేసి నెక్స్ట్ అధికారంలోకి వచ్చినప్పుడు చూద్దాంలే.
కోర్టు మీదనే ఆధారపడి ఉంటుంది. కోర్టు గనక ఆపితే గనక రేపు ఎలక్షన్లో అదే జెండా తీసుకుని వెళ్తాడు. కోర్టు అడ్డే అడ్డం లేదనుకున్న అందనుకోండి, రేపు వచ్చే నెలలోనైనా వెళ్తాడు.
jagan గారు చేసిన ప్రయోగంలోనైనా ప్రజలన్నా సీరియస్గా తీసుకుంటారా నాన్ లోకల్ లోకల్ వీళ్ళిద్దరూ నాన్ లోకల్ అనేది, లేదంటే ఆయన మాట్లాడాలని కేవలం శ్రీలంకలో శ్రీకాకుళంలో ఆ వేదిక వరకే పరిమితం అది?
అది పెద్దగా పట్టించుకోనక్కర్లేదు, అది ఎవరు పెద్దగా పట్టించుకోరు. బేసిక్గా ఒకటి ఫస్ట్ దీనికంటే ముందు అసలు మనకి ఆంధ్రాలో కావాల్సింది లోకల్ తత్వం మన దగ్గర లేదు. ఎందుకంటే మన వాళ్ళందరూ దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ బతికేస్తూ ఉండటం వల్ల మనకి నాది అనే తత్వం మన దగ్గర లేదు. ఆ తత్వం ఉన్న తెలంగాణ వాళ్ళు మనల్ని తన్ని తరిమేసి ఇప్పుడు మనం అక్కడ బ్రతికే అవకాశం మాత్రమే ఇచ్చారు.
అదే
లోకల్ అనే ఫీలింగ్ అది తెచ్చుకున్నారు. మనకి లోకల్ కాదు, మన వాళ్ళు చంటిగాడైతే లోకల్, వీళ్ళందరూ నాన్ లోకలే.
అదే
ఎందుకు అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, భారతదేశంలో అనేక ప్రభు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు, ఆఫీసులు, హెడ్ క్వార్టర్లు అన్నీ నడుపుతున్న వాళ్ళు మనోళ్ళే, దేశ విదేశాల్లో కూడా.
ఉమ్, ఉమ్,
నిజంగా కమిట్మెంట్ ఉంటే, నిజాయితీ ఉంటే, రాష్ట్రాన్ని నాలుగు రూపాయలు వచ్చి రాష్ట్రం పేరు రావాలంటే అందరి హెడ్ క్వార్టర్లు ఆంధ్రాలో పెడితే ఎవరో కాదు, ముందు ఫస్ట్ చేయాల్సింది ఎవరు?
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారి హెరిటేజీ, బాబు గారికి సంబంధించి ఉన్నటువంటి ఆ కార్యాలయాలు ఇక్కడికి ఎందుకు పెట్టుకోరు?
ఉమ్,
జిఎస్టీ ఇక్కడ ఎందుకు కట్టరు?
ఉమ్,
రిజిస్ట్రేషన్ ఇక్కడే చేయించుకుని ఇక్కడే పెట్టచ్చు కదా. నెంబర్ టూ, ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాన్ లోకల్ అని చెప్తున్నారు కదా, భారతీ సిమెంట్స్ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఎందుకు పెట్టరు?
ఉమ్. అదే కదా కదా మరి ఈ ఐదేళ్ళు
సాక్షి హెడ్ క్వార్టర్ ఇక్కడ ఎందుకు పెట్టరు? రోజు ఆంధ్ర గురించి ఓ నాటకాలు ఆడేటటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి హెడ్ క్వార్టర్లు ఇక్కడ ఎందుకు పెట్టవు?
ఉమ్.
ఇక్కడి నుంచి నడిపించుకోవచ్చుగా.
ఇప్పుడు వీటికంటే కోర్టుల ద్వారా అడ్డుకుంటున్నారు, వాటికి ఎవరు అడ్డుకోరు కదా. అక్కడ ఈ పాటికి ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయొచ్చు కదా.
చెప్పేది అదే, మన దగ్గర ఎవ్వడికి కమిట్మెంట్ లేదు.
ఉమ్.
ఆ లుక్కుని వదిలి రారు యువతలకి, మెట్రో లుక్కుని వదిలి రారు.
అదే మెయిన్ అది. ఉమ్, ఉమ్,
అదే jagan కూడా తెలుసు, పారిశ్రామికవేత్తకైనా ఈ పారిశ్ర ఈ మన పరిశ్రమల యజమానులైనా వైజాగ్ అయితే వస్తారు మళ్ళీ వీళ్ళంతా, అందుకోసం jagan అటు పోదామంటాడు, ఈయన వైజాగ్నే నేను సృష్టిస్తాను కదా అంటాడు.
ఉమ్, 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 అవును. ఉమ్.
అది తేడా.
మొత్తం మీద రాజకీయం అయితే చేస్తున్నారు ఈ వ్యాఖ్యలు, అంతమించి ఉపయోగం లేదు. రైట్, చూద్దాం మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ప్రతిపక్షాలను ఉద్దేశించి ప్రజలు ఎంతవరకు సీరియస్గా తీసుకుంటారు, నిజంగా అడ్డుకుంటున్నారా? ఇక ఇప్పట్లో ఈ రెండు మూడు నెలల్లో విశాఖ పరిపాలనా రాజధానిగా మారే అవకాశం లేదు అన్నట్టేనా ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే? వేచి చూద్దాం.